మీషోలో ఎలాస్టిక్ బెడ్షీట్ అయితే బుక్ చేశాను. చాలా బాగా వచ్చిందండి క్వాలిటీ అయితే. ఇది నా కోసం చేయలేదు, అపర్ణక్క చేయమని చెప్పింది, తన కోసం అయితే చేశాను. ఇది కానీ మనం బెడ్కి వేసామంటే పర్ఫెక్ట్గా బెడ్కి కదలకుండా అటు ఇటు కదలకుండా ఉంటుంది అనమాట మనం తీసేంత వరకు. పిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే చాలా యూజ్ఫుల్ అనమాట బెడ్షీట్ అయితే. ఇలాగ ఎలాస్టిక్ ఉంటుంది, ఎడ్జెస్లో ఎలాస్టిక్ తగిలిచ్చేసామంటే బెడ్షీట్ అయితే కదలకుండా ఉంటుంది. చాలా బాగుంది క్వాలిటీ. త్రీ ట్వంటీ రూపీస్ అనుకుంటా ఇది. చాలా తక్కువ రేటు రేటు కానీ ఇంత తక్కువ రేట్లో ఇంత క్వాలిటీ థిక్గా ఉంది బెడ్షీట్ కానీ. నేను అనుకున్నాను పలచగా వస్తుందేమోనని, నేనే చేశాను కదా, పలచగా వస్తుంది అనుకున్నాను కానీ బాగానే వచ్చిందండి బెడ్షీట్ అయితే. చాలా బాగుంది క్వాలిటీ కానీ. రెండు పిల్లో కవర్స్ కానీ ఇచ్చారు. ఇంత మంచి క్వాలిటీ నేను మీషోలో అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రోజు రోజుకి మీషో మీద నమ్మకం అయితే పెరిగిపోతూ ఉంది. ప్రోడక్ట్స్ అంత మంచిగా వస్తున్నాయి. ఓకేనా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.